గుర్రం జాషువాను స్ఫూర్తిగా తీసుకుని బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. విశ్వకవి గుర్రం జాషువా కాంస్య విగ్రహం ప్రారంభోత్సవం చేయడం ఎంతో మహాభాగ్యమని, ఆయన ఆలోచనలు ప్రజలందరూ ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందని మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. నగరంలోని కలెక్టరేట్ ప్రాంగణంలో గల గుర్రం జాషువా సాంస్కృతిక సేవా సమాఖ్య సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన జాషువా కాంస్య విగ్రహాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్, కలెక్టర్ దినేష్ కుమార్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసిరిపాడు బ్రహ్మయ్య మాదిగ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాకవి, ప్రజ్ఞాశాలి, భారతదేశ గర్వించదగ్గ కవి గుర్రం జాషువాని కొనియాడారు. జాషువా రచనలు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచాయన్నారు. జాషువా విగ్రహాలు గ్రామ గ్రామాన ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, సమ సమాజ స్థాపనలో కవులు ఏ విధంగా ఉపయోగపడ్డారో రేపటి తరానికి తెలియచేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రకాశం జిల్లా ప్రజలకు జాషువా కాంస్య విగ్రహం ప్రభుత్వం తరఫున ప్రజలకు అంకితం చేయటం అంటే ఎంతో పుణ్యమని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముందు చూపుతోనే విజయవాడ నడిబొడ్డులో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల పట్ల ఎంతో చిత్తశుద్ధితో ఉందో ఇదే నిదర్శనమన్నారు. కార్యక్రమంలో lead cap chairman Kakumani Rajasekhar, Madiga corporation chairman Kommuri Kanakarao Madiga, social welfare D D Lakshmanayak పాల్గొన్నారు. కాంస్య విగ్రహానికి ప్రారంభోత్సవానికి ముందు డప్పు కళాకారులతో మహాప్రదర్శన, బహుజన కళాకారులు పాటలు పాడారు.
నిద్రట్ల పడుతుంది రన్నా దళితన్న నిప్పులై మండాలి రన్నా మాయన్న.
బహుముఖ ప్రజ్ఞాశాలి, కవి కోకిల, భారతదేశం గర్వించదగ్గ మహనీయుడు, అట్టడుగు కులాల నుంచి వచ్చి తన చేవ్రాతతో తన మేధస్సుతో అనేక గ్రంథాలను భారతావనికి అందించినటువంటి ధీరోదాత్త మహర్షి అయినటువంటి గుర్రం జాషువా గారి యొక్క ప్రతిమను ఈరోజు ప్రభుత్వ పరంగా అన్వీల్ చేయటం అనేది మా అదృష్టంగా కూడా భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఒక గొప్ప మా యొక్క జాతిలో ఆణిముత్యంగా ఉన్నటువంటి మహనీయుడు గుర్రం జాషువా గారి విగ్రహాన్ని కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యులుగా భావిస్తూ రాబోయే రోజుల్లో ఇలాంటి విగ్రహాలు, ఇలాంటి స్ఫూర్తి ఊరు ఊరా వాడవాడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెట్టి రాబోయే తరాలకు ఇది ఒక దిక్సూచిగా ఉండే విధంగా చేయాలని, ఆ కోణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా అదే. పేద బడుగు బలహీన వర్గాల యొక్క స్థితిగతులు మార్చడానికి మహనీయుల యొక్క పోరాట పటిమతో పాటు మహనీయుల జ్ఞానంలోని ముఖ్యాంశాలు తీసుకొని పరిపాలన చేస్తున్న విషయాన్ని మర్చిపోవద్దని తెలియపరుస్తూ, జాతి యొక్క అప్లిఫ్ట్మెంట్, జాతి యొక్క ఔన్నత్యం, జాతి యొక్క గౌరవాన్ని ప్రతిబింబించే ఇలాంటి మహనీయులు ఒక ప్రక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారైతే, మరి యొక్క బాబు జగజ్జీవన్ రావు గారైతే, కవి కోకిల కవిగా మరి ఈరోజు భారతదేశ చారిత్రాత్మక ఘట్టాలలో అనేక ఘట్టాలను పొందుపరిచిన మహనీయుడైనటువంటి జాషువా గారి యొక్క ఆలోచనలు కూడా విరాజిల్లాలను కోరుకుంటూ, ఆయన రాసినటువంటి పిరదౌసి కానీ, ఆయన రాసిన గబ్బిళం కానీ, ఆయన రాసిన అనేకమైనటువంటి గొప్ప ఆలోచనలు ప్రజలకు అందే విధంగా, ప్రజలకు పొందుపరిచే విధంగా, తెలిసే విధంగా ప్రభుత్వాలు కూడా పనిచేయాలని తెలియపరుస్తూ.
గుర్రం జాషువా సాంస్కృతిక సాహిత్య కమిటీ వారు మరి ముందుండి దీన్ని ఎప్పటికప్పుడు ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేసినందుకు వారికి, మరి ముఖ్యంగా జగనన్న ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వ పరంగా గుర్రం జాషువా గారి జయంత్యోత్సవాల్ని అధికారికంగా నిర్వహిస్తూ మరి ఈరోజు కలెక్టరేట్ కాంప్లెక్స్లో అధికారికంగా గుర్రం జాషువా గారి విగ్రహ మరియు ప్రతిష్ట జరుపుకోవడం జరపడం ఈ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల వారి ఆత్మ గౌరవాన్ని, ఆత్మస్థైర్యాన్ని వాళ్ళు నిలబెడుతూ వారిని తలెత్తుకునేలాగా ముఖ్యంగా సమాజంలో వారికి సముచిత స్థానం కల్పించే ప్రభుత్వం ఇది అని చెప్పి చాటి చెప్పే విధంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించుకోవడం, మరి ముఖ్యంగా మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ మేరుగ నాగార్జున గారు, అట్లాగే కార్పొరేషన్ చైర్మన్లు, మాజీ కార్పొరేషన్ చైర్మన్ మరి కనకరావు గారు, లీడ్ క్యాప్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ రాజశేఖర్ గారు, కాకుమాను రాజశేఖర్ గారు, అట్లాగే నాయకులు, ముఖ్యంగా దళిత జాతి నాయకులు, ఈ యొక్క గుర్రం జాషువా సాంస్కృతిక సాహిత్య అకాడమీ మరియు అధ్యక్షులు మరి ఉసుపాటి బ్రహ్మయ్య గారు, అట్లాగే నాగేంద్ర గారు, మరి ఈ యొక్క కార్యక్రమంలో అధికారికంగా పాల్గొంటున్నటువంటి మా జిల్లా కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారికి, మా జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ గారు మా అమ్మ శ్రీమతి బుచ్చపల్లి వెంకయ్యమ్మ గారికి, మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి ప్రతి ఒక్క దళిత సంఘాల నాయకులకు, గుర్రం జాషువా గారి అభిమానులకు, మరి ప్రకాశం జిల్లా పౌరులందరికీ కూడా ఈ యొక్క శుభ సందర్భంగా వారికి స్వాగతం పలుకుతూ వారికి అభినందనలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం ముఖ్యంగా గుర్రం జాషువా గారి పేరిట గుంటూరు జిల్లా నడిబొడ్డున ఒక గుర్రం జాషువా గారి స్మారక చిహ్నంగా ఒక కన్వెన్షన్ హాల్ కూడా రెండు వందల రెండు కోట్ల రూపాయలతోటి ఏర్పాటు చేసి అది కూడా త్వరలో పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భం కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ.
సో అట్లాంటి ఒక మహానుభావుడు, ఒక కవి చక్రవర్తి ఇవ గురించిన ఒక స్టాచ్యూ ఈ కలెక్టరేట్ కాంప్లెక్స్లో, ప్రకాశం కలెక్టరేట్లో ఒంగోలులో ఇది ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి ఆశీస్సులతో మన మంత్రి వారు ఇద్దరు కూడా ఇక్కడ వచ్చేసి ఇది ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషము. ఇది దాదాపుగా ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్గా పెండింగ్గా ఉంటున్న ఒక ప్రాజెక్టు ముందుకు తీసుకువచ్చి ఇక్కడ ఉంటున్న ముఖ్యంగా ఈ జోష్వా గారు శిష్యులు వాళ్ళు మంచి ఆశలు ఆశీస్సులు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంలో ఈ కార్యక్రమం తీసుకొని సక్సెస్ఫుల్గా ఇవాళ ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషము. ఆయన ఇచ్చిన స్ఫూర్తిదాయకంతో పాటు ఖచ్చితంగా మన యంగ్స్టర్స్ కూడా ఫాలో చేసేసి ఎస్పెషల్లీ ఈ అన్టచబిలిటీ, ఈ సోషల్ జస్టిస్ ఇట్లాంటి విషయాలు ఖచ్చితంగా మన అందరికీ కూడా అందుబాటులో పెట్టడానికి అధికారులు ఎస్పెషల్ నాయకులు అందరూ కూడా ఇది స్ఫూర్తిదాయకంగా తీసుకొని చేయాల్సిందిగా కోరుతున్నాను.